నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయిన ఆ క్షణం కాలం ఆగిపోయింది. గాలి శ్వాసించడం మానేసింది. నా చుట్టూ ఉన్న ప్రపంచం రంగులు కోల్పోయి ఒక పాత సినిమా నెగిటివ్లా మారిపోయింది. ఆ నిశ్శబ్దం, అది నిశ్శబ్దం కాదు, వేల ప్రశ్నలు నన్ను ఒక్కసారిగా అడుగుతున్న పెనుఘోష. ప్రతిరోజు నేను నరకాన్ని చాలా దగ్గరగా చూస్తున్నాను తెలుసా? అది ఎక్కడో లేదు, నా జ్ఞాపకాలలోనే ఉంది. మనం కలిసి తిరిగిన ఈ వీధులు ఇప్పుడు నన్ను చూసి నవ్వుతున్నాయి. మనం విన్న పాటలు నా చెవిలో విషాన్ని పోస్తున్నాయి. చివరికి నేను పీల్చే గాలిలో కూడా నీ జ్ఞాపకాలే ఉన్నాయి. అవి నా ఊపిరితిత్తుల్లోకి చేరి నా శ్వాసను బరువెక్కిస్తున్నాయి. ఇవి జ్ఞాపకాలు కావు, నా గుండెలో దిగబడిన గాజు పెంకులు. ప్రతి శ్వాసలో ఇంకా లోపలికి గుచ్చుకుంటూనే ఉన్నాయి. నీ కళ్ళల్లో కనిపించిన ప్రేమను నమ్మి నా ప్రపంచాన్ని, నా ఆశల్ని, నా భవిష్యత్తుని, నా సర్వస్వాన్ని నీ పాదాల దగ్గర పెట్టాను. అంత అమాయకంగా ఎలా నమ్మేశానా అని ఇప్పుడు నా మీద నాకే జాలేస్తోంది. ఆ కళ్ళ వెనక నా సమాధిని నేనే కట్టుకుంటున్నానని గ్రహించలేకపోయాను. నువ్వు పలికిన ప్రతి మాట ఒక అందమైన అబద్ధం. నువ్వు చూపించిన ప్రతి ప్రేమ ఒక తీయని వంచన. నన్ను నేను పూర్తిగా మర్చిపోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నాలో ఇంకా ఎక్కడో ఒక మూల నువ్వు బ్రతికే ఉన్నావు. నీ రూపాన్ని నాలో నుండి చెరిపేసే శక్తి నాకు లేదు. నాతో పాటు నీ జ్ఞాపకాలను మోసే ఓపిక నాకు లేదు. ఇది ఎంత భయానకమైన శిక్ష నీకు తెలుసా? నిన్ను ద్వేషించలేను, అలాగని ప్రేమించను లేను. అందరూ అన్నారు ప్రేమ ఒక వరమని, కానీ ఎవరూ చెప్పలేదు విఫలమైతే ప్రేమ బ్రతికుండంగానే మనల్ని మనం కాల్చుకునే చితి అని. ఈ చితి మంటలు ఆరవు, ఈ గాయం మానదు. ఎందుకంటే ఈ గాయం చేసింది నువ్వు కాదు. నీ మీద నేను పెట్టుకున్న పిచ్చి ప్రేమ, గుడ్డి నమ్మకం. ఈ నొప్పి నా చివరి శ్వాస వరకు నాతోనే ఉంటుంది, నా ఓటమికి శాశ్వత సాక్ష్యంలా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.